ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్లు, రేషనలైజేషన్, పాఠశాల పునర్వ్యవస్థీకరణ తదితర సమస్యలపై యూటీఎఫ్ ఆధ్వర్యంలో DEO కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ప్రమోషన్లకు సంబంధించిన సీనియారిటీ లిస్టులో తప్పులను సరిచేయాలని వారు కోరారు. అప్పర్ ప్రైమరీ పాఠశాలను కొనసాగించాలని వారు కోరారు. ఉపాధ్యాయుల సంఘాలతో జరుపుతున్న చర్చలో అధికారులు ఏది అనుకుంటే అదే చేస్తున్నారని ఉపాధ్యాయుల సంఘాల నేతలు చెప్పే సూచనలు వినడం లేదన్నారు. అధికారుల తీరు ఉపాధ్యాయులందరినీ ఆవేదనకు గురి చేస్తున్నాయని తెలిపారు. ప్రైమరీ పాఠశాలలో మాతృభాషలోనే బోధన కొనసాగించాలన్నారు. సమస్యలు పరిష్కరించకుంటే 15వ తేదీ విజయవాడలో భారీ ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో UTF జిల్లా అధ్యక్షుడు రవి, కార్యదర్శి నవీన్, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆఫీస్ ఎదుట చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమం ప్రధానంగా ఏమంటే బదిలీలు, పదోన్నతులకు జీవో వెంటనే విడుదల చేయాలని, ఏవైతే సీనియారిటీ లిస్టులు పాటిస్తున్నారో అవి అసంబద్ధంగా ఉన్నాయి, కరెక్ట్గా లేవు, వాటన్నిటినీ కరెక్ట్ చేయాలని, ముఖ్యంగా ప్రభుత్వం తీసుకుంటున్న నిమిషం నిమిషానికి ఒక వాయిస్ 117 జీవో రద్దు చేశాము అన్నారు. ఎక్కడ రద్దు అయింది? 1 నుంచి 10వ తరగతి వరకు క్లాసులు నడుపుతున్నారు. అట్లే రేషనలైజేషన్ బదిలీలు చేపడతామని చెప్తున్నాం. బదిలీలు అసంబద్ధంగా ఉన్నాయి. ఆ రోస్టర్ పాయింట్ ఎట్లా పాటిస్తున్నారో ముఖ్యంగా తెలియజేయాలి అందరికీ. అదే కాకుండా ఈ రేషనలైజేషన్లో ఎవరు ఒక రోజు ఒక వాయిస్, ఈరోజు టీచర్ వస్తారంటే ఈరోజు రారు. జూనియర్కు ఆయన కావాల్సిన బదిలీ చేసే విధంగా అనుకూలంగా జీవోలు రావాలి. అదేవిధంగా ప్రతి హై స్కూల్లో ప్యారలల్ మీడియం ఉండాలా, అంటే తెలుగు మీడియం ఖచ్చితంగా ఉండాలా అని మనం డిమాండ్గా ఉన్నాము. ఎలిమెంటరీ స్కూళ్ళల్లో కూడా రేషియో తగ్గించి ఎక్కువ శాతం ఎలిమెంటరీ స్కూళ్ళు బలోపేతం కావడానికి ప్రభుత్వం కృషి చేయాలని, అదేవిధంగా సమాంతర మీడియం ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా హై స్కూళ్ళలో ఉండాలని, ఏదైతే 53 తర్వాతనే హై స్కూల్లో ఇంకో సెక్షన్ రావాలి అనే నిబంధనలు సడలించి 45 వరకే పిల్లలు ఉంటే ఇంకో సెక్షన్ ఇవ్వాలని, ముఖ్యంగా యూపీ స్కూళ్ళను బలోపేతం చేసి ఏదైతే హై స్కూళ్ళలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను రివర్స్ చేసి వాళ్ళకి ఎలిమెంటరీ స్కూల్ నుంచి హై స్కూల్కి ప్రమోషన్ ఇచ్చినారు. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు? వాటి నుంచి మళ్ళీ రివర్స్గా ఎలిమెంటరీ స్కూల్ హెచ్ఎంలుగా మీరు వెళ్ళండి అంటున్నారు. అటువంటి చర్యలు చేపట్టకుండా యూపీ స్కూల్లోనే స్కూల్ అసిస్టెంట్స్ ఉండే విధంగా యూపీ స్కూళ్లను ఎస్జిటి నుంచి కాకుండా హై స్కూల్ టీచర్లతో నింపాలని ప్రధానంగా కోరుకుంటున్నాం. ఇవన్నీ డిమాండ్లతో మేము ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టినాం. దీన్ని విజయవంతం జరిగింది. ప్రభుత్వం.